Nagesh గారు, మార్నింగ్ అనాలిసిస్ కి welcome అండి.
గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ నగేష్ గారు, ఎలా సాగుతోంది బస్సు యాత్ర? ప్రజల నుంచి మీకు వస్తున్న మద్దతు ఏ విధంగా ఉంది?
బస్సు యాత్ర is super. Bus bus యాత్ర is a part of strategy. ఇందాక మా స్ట్రాటజీ ఏంది, లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ నుంచి యాజ్ ఏ అపోజిషన్ గా, రెస్పాన్సిబుల్ అపోజిషన్ గా సమాజానికి, ఇక్కడ తెలంగాణ సమాజానికి మెరుగు చేసేటట్టు, మేలు చేసేటట్టు వాయిస్ రేస్ చేస్తూనే ఉన్నాము against ruling government, B R S government. So before that ఇందాక బీజేపీ మిత్రులు అన్నట్టు తను అంటుంది కదా, ఏది మనము త్రిపురలో మేము కొత్త గవర్నర్ ని ఎన్నిక చేసాం, she so attentive, very nice. Manipur లో కూడా ఇష్యూస్ జరిగేది మహిళల పైన, అది అడ్రస్ చేస్తే ఇంకా బాగుండేదేమో. సరే, ఎలక్షన్ స్ట్రాటజీ, ఎలక్షన్ స్ట్రాటజీలో లీస్ట్ వదలకపోవడం ఎలక్షన్ స్ట్రాటజీ. ఇదేం strategy? Election list player game changer ఎవరు? క్యాండిడేట్స్ నేమ్స్ ముందుకు రావాలి ఎలక్షన్స్ ముందు. ఎందుకు ఎలక్షన్ నోటిఫికేషన్ యాక్టివ్ ఉంది, లీస్ట్ రాలేదు అంటే అది ఒక స్ట్రాటజీ అనడం I don't know how how valid statement it is. సరే, లీస్ట్ అయితే రాలేదు, మేనిఫెస్టో ఏమైంది అని ఆ కోణంలో వస్తే B R S Congress party six guarantees తో అయితే ప్రజల్లో వెళ్తుంది. బీఆర్ఎస్ ఏమో అది cut copy, Congress copy. Congress ఇచ్చిన హామీలు ఇప్పుడు గ్యాస్ సిలిండర్ ఫైవ్ హండ్రెడ్ అయితే వాళ్ళు ఫోర్ హండ్రెడ్ కే ఇస్తాము.